లగచర్ల కేసులో విచారణ కొనసాగుతోంది. 2 రోజుల కస్టడీలో భాగంగా A2 Suresh ను వికారాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు విచారిస్తున్నారు. అయితే విచారణకు సురేష్ సహకరించడం లేదని పోలీసులు తెలుపుతున్నారు. మరోవైపు సురేష్ కస్టడీ నేటితో ముగియనుంది. ఈ క్రమంలో అతన్ని సాయంత్రం జడ్జి ఎదుట హాజరుపరచనున్నారు పోలీసులు. అనంతరం సురేష్ ను సంగారెడ్డి జైలుకు తరలించనున్నారు. మరోవైపు లగచర్ల కేసులో బెయిల్ కోసం నిందితులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రిమాండ్ ఖైదీలుగా ఉన్న 20 మంది నిందితులు బెయిల్ కోసం నాంపల్లి ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పటికే వికారాబాద్ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా బెయిల్ తమ పరిధిలో లేదని నాంపల్లి ప్రత్యేక కోర్టుకు వెళ్లాలని సూచించింది. ఈ నేపథ్యంలో నిందితులు నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అటు కొడంగల్, వికారాబాద్ కోర్టుల్లో ఉన్న లగచర్ల దాడి కేసు పిటిషన్లు నాంపల్లి ప్రత్యేక కోర్టుకు బదిలీ అయ్యాయి. లగచర్ల కేసులో A2గా ఉన్నటువంటి సురేష్ ను విచారిస్తున్నారు పోలీసులు. ఈ రోజుతో విచారణ సమయం ముగియనుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అడుగుదాం. సునీల్, మొత్తానికి సురేష్ అయితే విచారణకు సహకరించడం లేదని పోలీసులు అంటున్నారు. అప్డేట్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి లగచర్ల ఘటనలో మరొక 20 మంది ఇప్పటికే అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో వారందరికీ బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇప్పటికే నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే వికారాబాద్ కోర్టు బెయిల్ సంబంధించిన అటు ఎమ్మెల్యే సంబంధించిన ఎంపీ సంబంధించిన ప్రజాప్రతినిధుల కోర్టులో తెలుసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు బెయిల్ పిటిషన్ దాదాపు 20 మంది కూడా అటు నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మరొక వైపు ఈరోజు కీలక నిందితులుగా ఉన్నటువంటి సురేష్ ని ఇప్పటికే అటు కోర్టు 2 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించిన నేపథ్యంలో సురేష్ ను కూడా నిన్న ఈ రోజు మరొకసారి కస్టడీ తీసుకొని పోలీసులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. దాడికి సంబంధించినటువంటి అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వీరి వెనుక ఉన్నటువంటి నిందితులు ఎవరన్న కోణంలో సురేష్ నుంచి అనేక ప్రశ్నల వర్షం కురిపించారు. కానీ సురేష్ మాత్రము పోలీసులు అడిగినటువంటి ఏ ఒక్క ప్రశ్న కూడా సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉన్నట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. పోలీసుల విచారణకు సురేష్ సహకరించకుండా తాత్పర్యం చేసే పని చేస్తున్నట్టు కూడా పోలీసులు ఆరోపిస్తున్నారు. కాబట్టి ఇంకా ఫర్దర్ వస్తారా కూడా ఈరోజు మనం అరెస్ట్ ఈరోజు హైకోర్టు తుది తీర్పునిచ్చి ఇప్పటికే క్వాష్ పిటిషన్ కొట్టివేస్తూ, అంటే పట్నం నరేందర్ రెడ్డి పిటిషన్ కొట్టివేస్తూ జస్టిస్ లక్ష్మణ్ బెంచి ఈరోజు తుది తీర్పు కూడా ఇచ్చినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
Okay
మొత్తం మీద ఈ మూడు సంఘాలకు సంబంధించిన ఈరోజు కోర్టులో మరొక అంటే ఈరోజు హైకోర్టులోను మరోవైపు నాంపల్లి కోర్టులోను బెయిల్ పిటిషన్ కూడా దాఖలు ఈ పిటిషన్లకు సంబంధించిన దాంట్లో రేపు మరి బెయిల్ పిటిషన్ సంబంధించిన దాంట్లో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు కూడా చూడాల్సి పోస్ట్. మరోవైపు పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ పిటిషన్ పై కూడా రేపు అటు వికారాబాద్ కోర్టు విచారిస్తా లేదా మరి నాంపల్లి కోర్టులో దాఖలు చేస్తారని కూడా చూడాల్సిందని చెప్తుంది.
Sunil, keep updating Sunil. Thank you.